హలో హాయ్ అండి అందరికీ, welcome to CS crafts and vlogs. So friends, ఇదైతే ముకుందాకి సైకిల్ కొనేందుకు వెళ్ళామన్నమాట లాస్ట్ వీక్. సో అప్పుడు అయితే తీసిన వీడియోస్ అనమాట ఇవి. ముకుందాకైతే ఒక సైకిల్ తీసుకున్నాము. ఇంకా వచ్చేసి హిమాకైతే ఓల్డ్ సైకిల్ ఉంది, సో అది రిపేర్ చేయించలే అని చెప్పేసి ముకుంద వరకు అయితే ఇప్పుడు ప్రజెంట్ అయితే ముకుందాకు ఒక సైకిల్ అయితే తీసుకున్నాము. ముకుంద అయితే ఫుల్ హ్యాపీ అనమాట. సో ఇది విఆర్సి దగ్గరుండి రూబీ సైకిల్స్ అనేసి సైకిల్ షాప్లో అయితే తీసుకున్నాం అనమాట. ఇక్కడ చూడండి చాలా సైకిల్స్ ఉన్నాయి. సో మేమైతే అది తీసుకున్నాము. బ్లూ అండ్ పింక్ కాంబినేషన్లో అయితే అనమాట తీసుకుంది. సో అదైతే ఫిట్టింగ్స్ అన్నీ ఫిక్స్ చేస్తున్నారు. చూడండి ఇక్కడైతే చాలా వెరైటీస్ ఆఫ్ సైకిల్స్ అయితే చాలా ఉన్నాయి. ప్రస్తుతానికైతే ముకుందాకు తీసుకున్నాం. నెక్స్ట్ ఇయర్ అయితే హిమాకు తీసుకుందాం అనేసి అయితే ఇప్పుడు తీసుకోలేదు. ఇంకా అవన్నీ ఫిక్స్ చేసే లోపు అయితే దగ్గరలో ఉన్న ఒక ఐస్ క్రీమ్ షాప్కి అయితే వెళ్ళామన్నమాట. పిల్లలు ఐస్ క్రీమ్ కావాలనేసి అడుగుతున్నారు అనేసి వెళ్ళైతే ఐస్ క్రీమ్స్ అయితే తినేసి నెక్స్ట్ అయితే అలాగే అక్కడే వినాయక స్వామి టెంపుల్ ఉందన్నమాట, ఆపోజిట్ సైడ్లో ఉండింది. సో అక్కడే సైకిల్కి చిన్నగా అలా పూజ చేయించుకొని స్వామిని దర్శించుకొని అయితే వచ్చేసాం ఇంటికి. ఇప్పుడైతే ప్రజెంట్ ఇక్కడ పూజ చేస్తున్నారు. తర్వాత ముకుంద అయితే కొద్దిసేపు అక్కడ కొంచెమే ట్రాఫిక్ ఎక్కువ ఉంది కదా, సో అక్కడైతే అలా సైకిల్ దొక్కుతూ ఉంది. తర్వాత అక్కడి నుంచి అయితే వచ్చేసాం అనమాట. సైకిల్ అయితే బైక్ మీద పెట్టుకొని అయితే తీసుకొని వచ్చేసాం అనమాట. ఎందుకులే మళ్ళీ ఆటో అనేసి తీసుకొని వచ్చేసాం. ఇంకా నెక్స్ట్ అయితే ముకుంద అయితే సైకిల్ దొక్కుంటూ ఎంజాయ్ చేస్తుంది అనమాట. ఈ సైకిల్ వచ్చేసి 7000 పడింది అనమాట మాకు.
ఇది రావట్లే మా వైర్, మా వైర్ రావట్లే.
తీ వస్తుంది,
కొత్త చేస్తే అర్థం అవుతుంది.
తీ పాప వస్తుంది.
హాయ్ ఫ్రెండ్స్, మా అక్క చెల్లి లేచి చూడు ఎంత పెద్ద సైకిల్, నా సైకిల్తో చూడు ఎంత చేస్తుందో.
ఎవరా
చెల్లి.
చెల్లిలా? నీకు చెల్లిలా? నేను ఇంకా అక్క అనుకున్నానే. సైకిల్ తాక్
నా సైకిల్ ఎందుకు తాకుతావు పో, మళ్ళీ నా సైకిల్ అంటావు.
లే, ఎక్కడ లే. పొద్దుటి నుంచి చల్లగా ఉంది కాబట్టి తొక్కనిస్తున్నా. జాగ్రత్తగా దొక్కు, అటు సైడ్ అంతా బాగుండా ఇక్కడ ఒక్కటే దొక్కాలి.
రెండు కీసులు కట్టి
ఆ కీ సిట్టిచ్చి కీ మర్యాదగా కీ
అలా ఇది
పో. బా ఈ గాలికి ఆడాడ చెత్త అంతా వచ్చేస్తుంది పాప.
గాలివాన్ కదా
గాలి వానే కానీ గేట్ వేయాలి.
మా, గాలివాన్ కదమ్మా.
ఇంట్లో కూడా.
నువ్వు ఎక్కడికి ప్లేట్ ఎత్తుకోనే దట్రా. చెత్త చూడు, గాలికంతా కొట్టుకొచ్చేసింది. బయట చెత్త, ఆకులు అన్నీ రాలి. దా ఇంక చాలేరా.
ఎందుకా?
ఎందుకో అంటే సరే జాగ్రత్త అయితే నేను వెళ్తాను ఇంట్లోకి. ఇక్కడెక్కడే దొక్కుకో, తాళం వేయబోలే, ఎక్కడెక్కడే దొక్కుకోవచ్చు కొంచెం సేపే, హాఫ్ అన్ అవరే, ఎండ లేదులే. వస్తున్నా హిమా.
ఇంకా ముకుంద అయితే సైకిల్ దొక్కుంటుంది బయట. సో మేము తీసుకుంది సాటర్డే ఈవినింగ్ అనమాట. ఇంకా వచ్చేసి సండే రోజు అయితే వర్క్ ఉంది. ఇప్పుడైతే రొయ్యలు తీసుకొచ్చాడు మా ఆయన. సో అవైతే వలవాలి. ఇంకా ఇది చాలా ప్రాసెస్ ఉంటుంది కదా రొయ్యలు వలవడం అనేసి. సో అదే చేస్తున్నాను. పిల్లలు అయితే బయట ఆడుకుంటూ ఉన్నారు. నార్మల్గా అయితే నేను ఎప్పుడు షింక్లోనే తీస్తానమాట. ఇక్కడ వాటర్ ఉంటుంది కదా, సో అందుకనేసి వీడియో కోసం జస్ట్ అలా కింద పెట్టాను, కానీ కింద పెట్టి తీస్తున్నాను. కానీ నార్మల్గా అయితే నేను షింక్లోనే ఒలిచేసి కవర్లో పెట్టేసి పడేస్తాను అనమాట. సో ఇప్పుడైతే ఇక్కడ వస్తూ ఉన్నాను నిదానంగా వీడియో కోసం అని చెప్పి కింద పెట్టాను, కానీ సెట్టే కాలేదు అనమాట. నేను కింద కూర్చొని ఇలా వలవడంతా కింద వాటర్ డ్రాప్ పడినా కూడా చాలా నీసు వాసన వచ్చేస్తుంది కదా. సో అందుకనేసి ఎక్కువగా షింక్లోనే యూజ్ చేస్తుంటాను. ఇప్పుడైతే చూడండి,
ఇవైతే నార్మల్గా హాట్ వాటర్ కానీ లేకపోతే కల్లుప్పు ఉంటుంది కదా, అదైనా కలిపి కొంచెం సేపు అలా పెట్టి పెడితే త్వరగా అయితే వచ్చేస్తాయి అన్నమాట. చూపిస్తా చూడండి. అక్కడ కూర్చొని అయితే నేను తీయలేకపోయాను. సో అందుకనేసి మళ్ళీ షింక్ దగ్గరకు వచ్చేసి తీస్తున్నాను అనమాట. షింక్ ఎందుకంటే ఇక్కడ వాటర్ ఉంటాయి కదా, కొంచెం అది రొయ్యలు బ్లడ్ అది ఏదో ఉంటుంది కదా, సో అది అయినా వాష్ చేసుకుంటూ అలా తీసుకుంటాం అనమాట. సో అందుకనేసి చూడండి ఎంత సింపుల్గా వచ్చేస్తున్నాయో. ఇంకా అయితే ఇప్పుడైతే మీకు ఒక విషయం చెప్పాలన్నమాట. ఏంటంటే వీడియోస్కి సంబంధించింది ఓన్లీ వ్లాగ్సే పెడుతున్నాను కదా ఈ మధ్య, ఎక్కువ కాదు కానీ అప్పుడప్పుడు వ్లాగ్స్ పెడుతున్నాను కదా. సో అవైతే కొంచెం స్టాప్ చేసి క్రాఫ్ట్ మీద అయితే కాన్సన్ట్రేట్ చేయాలని అయితే అనుకుంటున్నాను. ఓన్లీ క్రాఫ్ట్ చేసినా వ్లాగ్స్ చేసినా అంత ఏమనిపించదు. సో అవి రెండు మిక్స్ చేసి వ్లాగ్ కమ్ క్రాఫ్ట్స్ లాగా అయితే వీడియోస్ పెడదామని అయితే అనుకుంటున్నాను.
ఎవరో ఒకరు ఏదో ఒకటి అంటూ ఉంటుంటారు కదా, సో అందుకనేసి అయితే స్టాప్ చేయాలనిపిస్తుంది యూట్యూబ్. కాకపోతే 6000 అబోవ్ సబ్స్క్రైబర్స్ ఉన్నారు కదా, అవైతే ఊరికనే ఏం రాలేదు కదా, సో అందుకనేసి అయితే కంటిన్యూ చేయాలి ఎలాగైనా అనిపిస్తుంది. సో ఇంకైతే వీడియోస్లో అయితే వ్లాగ్స్ కొంచెం తగ్గించాను. నాకే కొంచెం అంత అనిపించదు వ్లాగ్స్ అంటే డైలీ రొటీన్ ఇంట్లో చేసుకునే పనులే కదా, అవి ఎలా పెడతామని అని చాలామంది కూడా అంటుంటారు కదా, ఎప్పుడు అవే చూపిస్తుంటారని. సో అందుకనేసి అంత ఇంట్రెస్ట్ రావట్లేదు. సో అందుకని క్రాఫ్ట్స్ అనమాట. క్రాఫ్ట్స్లో వాల్ హ్యాంగింగ్స్ ఇవి ఉంటాయి కదా హోమ్ డెకరేషన్కి సంబంధించినవి, సో అవైతే పెడదాం అనుకుంటున్నాను. ఇప్పుడైతే ఇక్కడ రొయ్యలు వలవడం కూడా అయిపోయింది. రొయ్యలు వలవడం ఒక పని అయితే, ఇప్పుడు దీనిపైన ఉంటుంది కదా, అదేంది సన్న తీగలా అలా ఉంటుంది కదా బ్లాక్ కలర్లో, రొయ్య వెన్న ఏదంటారు కదా, ఆ వెన్నపూస టైపు. సో అదైతే తీయాలన్నమాట. ఇప్పుడు కొన్ని అయితే వీళ్ళ మా హస్బెండ్ వాళ్ళ నానమ్మ కొన్ని పెట్టింది, మేమైతే కొన్ని తెచ్చుకున్నాం అనమాట. సో అవన్నీ తీస్తే చెత్త అయితే ఎంత వచ్చింది, రొయ్యలు అయితే కొన్ని వచ్చాయి. ఇప్పుడైతే చాకుతో ఇలా పైన అలా కట్ చేసి అయితే ఆ పీస్ అంతా తీసేస్తున్నాను. ఆ రొయ్యలు వచ్చేదానికంటే ఇది చాలా సేపు పడుతుంది. నార్మల్గా అయితే కొన్ని రొయ్యలు పెద్ద రొయ్యలు అలా ఉంటాయి కదా, వాటిలో అయితే కొంచెం ఇసుక ఇసుక వస్తుందన్నమాట, ఇసుక తగులుతుంది వాటిలో. సో అందుకని కంపల్సరీగా ఇవన్నీ అయితే తీసేస్తాను. తీసేసి అప్పుడైతే నేను ఫ్రిడ్జ్లో పెట్టి పెట్టేసుకుంటాను, కావాల్సినప్పుడైతే తీసుకుంటాను. చూడండి, ఇది చాలా సింపుల్గా వచ్చేసింది, కానీ ఈ రొయ్యలు వలవడం అనే ప్రాసెస్ మాత్రం చాలా టైం టేకెన్ అనమాట. ఇంకా వచ్చేసి నెక్స్ట్ డే అనమాట, నెక్స్ట్ డే కాదు ట్యూస్డే అనుకుంటా, రొయ్యలతో అయితే బిర్యానీ కూడా చేశాను. సో అది కూడా పెడతాను చూడండి. నాకైతే బిర్యానీ చాలా పర్ఫెక్ట్గా బాగానే వచ్చింది, టేస్ట్ కూడా బాగుంది. సో అందుకనేసి మీతో షేర్ చేద్దామనేసి వీడియో తీసి పెట్టున్నాను. సో అది కూడా యాడ్ చేస్తాను చూడండి. యూట్యూబ్లో చాలా వరకు సిచ్యువేషన్ ఎలా ఉంటుందంటే, మనం చేసిన వీడియో ఇది వ్యూస్ బాగా వస్తాయి అనుకునే వీడియోకి అసలు రానే రావు. ఇది ఏం వస్తుందిలే అనుకునేదానికి పర్వాలేదు అనిపిస్తుంది. మనకేమో మరిన్ని ఎక్కువ వ్యూస్ ఏమి రావు, కానీ జస్ట్ నేను చెప్తున్నాను, కొన్ని నార్మల్గానే 200 300 అలా అనమాట వచ్చేది. సో అవి ఇంకా పెంచుకోవాలి కాబట్టి కాన్సన్ట్రేట్గా కొంచెం ఇంకా ఇంట్రెస్ట్గా అయితే వీడియోస్ చేయాలి, కంటిన్యూ చేయాలి. కంటిన్యూ చేస్తే అయితే సక్సెస్ అవ్వగలుగుతాం. మనల్ని ఎవరో ఏదో అంటున్నారని అయితే స్టాప్ చేస్తే నాలాగే ఇలాగే ఉంటుంది, వెనకబడిపోతూ ఉంటాం. ఇప్పుడైతే పిల్లలు టీవీ చూస్తూ ఉన్నారనమాట.
ఇవి నేను కొన్ని తీసి పెట్టాను రొయ్యలు, కొన్ని వచ్చేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నాను. సో వాటిని అయితే చూపిస్తున్నాను చూడండి. ఈ మసాలాస్ అన్నీ తీసుకొని అయితే ఇవి గ్రైండ్ చేసుకోవాలి. ఇందులో కొబ్బరి, ధనియాలు, పట్టా లవంగం, ఇంకా చూపించాను కదా, నేనే మర్చిపోయా, అల్లం, తెల్లగడ్డ ఇంకా అవి వేసి అయితే పేస్ట్ చేసుకోవాలి. ఇంకా బిర్యానీ సామాన్ ఉంటుంది కదా, అది వేసుకోవాలి. నేను ఇక్కడ బిర్యానీ ఆకైతే నాకు అవైలబుల్గా లేదు, సో అందుకని నేను వేయలేదు. ఇప్పుడైతే ఆనియన్స్ వేసి ఫ్రై చేసుకోవాలి. ఇంకా అది ఫ్రై అయ్యేలోపు ఇంకో ప్యాన్ తీసుకొని దాంట్లో అయితే రొయ్యలు కొంచెం పసుపు, ఉప్పు, కారం అలా వేసి అయితే ఉడికించుకోవాలన్నమాట. వాటర్ వస్తుంది కదా, ఆ వాటర్ అంతా బయటకు వచ్చేసి బాగా ఫ్రై అయ్యేలాగైతే చేసుకోవాలి. సో మేము కొంతమంది ఇంట్లో ఉండేది 4 మెంబర్సే కదా, సో అందుకనేసి కొంచెం తీసుకొని రొయ్యలు అయితే చేసుకుంటున్నాను. ఇది కూడా ముకుంద తిందనమాట, హీమా తింటుంది, ఇంకా మా ఇద్దరికే కదా, సో అందుకనేసి కొన్ని రొయ్యలు తీసుకొని అయితే బిర్యానీ అయితే ట్రై చేశాను. నార్మల్గా అయితే వేరే స్టైల్లో చేస్తాను, ఇప్పుడైతే ఇంకో వేరేగా చేస్తాను అనమాట. అదైతే మీతో షేర్ చేస్తున్నాను చూడండి. ఇప్పుడు ఆ ఫ్రై చేసుకున్న రొయ్యలన్నీ వచ్చేసి ఆనియన్స్లో వేసుకోవాలి. ఆనియన్స్ పచ్చిమిర్చి వేగిన తర్వాత అయితే ఈ రొయ్యలు వేసుకుని తర్వాత ఇందాక పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, సో ఆ పేస్ట్ అంతా అయితే దీంట్లో వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, నూనె పైకి తేలేలాగా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇంకా దాంట్లో కొంచెం వాటర్ వేసి అయితే దీంట్లో వేసేసాను. చూడండి, చాలా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత అయితే నేను నార్మల్గా అయితే ఎప్పుడైనా ఏ బిర్యానీ చేసినా కూడా 1 గ్లాసే రైస్ తీసుకుంటాం అనమాట, అదే సరిపోతుంది. సో అందుకనేసి 1 గ్లాస్ బియ్యం అయితే నానబెట్టి పెట్టుకున్నాను. రెగ్యులర్గా మేము వాడే బియ్యం అనమాట, అంటే మసూరా బియ్యం అనమాట. రెగ్యులర్గా అయితే నేను అవి ఇంకా స్టోర్ బియ్యం రెండు మిక్స్ చేసి అయితే వండుకుంటాం నార్మల్ రైస్కి అయితే. కాకపోతే బిర్యానీ అప్పుడు మాత్రం ఓన్లీ ఆ బియ్యమే తీసుకుంటాం. ఇంకా దీంట్లో కొంచెం కారం, పసుపు అవి కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత అయితే చూడండి, నూనె బాగా పైకి తేలింది, కొంచెం బిర్యానీ మసాలా అలా వేసి మళ్ళీ ఫ్రై చేసుకుని కొత్తిమీర ఇవన్నీ వేసేసుకోవాలన్నమాట. తర్వాత బియ్యం అన్నీ వేసుకొని కొంచెం వాటర్ అయితే పక్కన హీట్ చేసి పెట్టుకోవాలి లైట్గా. సో బిర్యానీ త్వరగా అయిపోతుంది. ఇంకా ఇది వచ్చి బియ్యం అంతగా విరిగిపోకుండా అలా వస్తాయన్నమాట. సో అందుకనేసి హాట్ వాటర్ కూడా 1 కప్కి 2 కప్స్ వాటర్ అయితే తీసుకున్నాను నేను. చూడండి, ఇప్పుడు మళ్ళీ కొంచెం మూత పెట్టేసి తర్వాత కొంచెం లైట్గా మళ్ళీ బిర్యానీ మసాలా అయితే చల్లి కలిపి దాని మీద అయితే బరువుగా ఉండేందుకైతే ఈ బండ అయితే పెట్టేశాను. తర్వాత చూడండి, చాలా బాగా వచ్చింది. మీకు వీడియోలో ఎలా అనిపిస్తుందో కానీ నార్మల్గా టేస్ట్ బాగుంది, ఇంకా స్ట్రక్చర్ చాలా బాగా వచ్చింది. సో వీడియో అయితే ఇదే. Thanks for watching. Please like and subscribe to CS crafts and vlogs. Thank you.